హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu Fashions. ఈరోజు వీడియోలో ఇది winter season కాబట్టి మా బాబు కోసం flipkart నుండి ఈ ట్రాక్ ప్యాంట్స్ని అయితే ఆర్డర్ పెట్టానన్నమాట. సో టోటల్గా 6 వచ్చాయి. ఫ్యాబ్రిక్ అయితే కాటన్లో వచ్చింది. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. మనకి స్టిచ్చింగ్ కూడా చాలా గట్టిగా ఇచ్చారు. అండ్ ప్యాక్ ఆఫ్ 6 కాబట్టి ఆలోచించకుండా నేనైతే వెంటనే పర్చేజ్ చేశాను. అండ్ కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి అన్ని టీ షర్ట్ వేసి కూడా నార్మల్గా బయటికి కూడా వేయొచ్చు అన్నట్టుగా ఈ ట్రాక్ ప్యాంట్స్ని అయితే వేశాను. ఇప్పుడు బాగా winter season కాబట్టి పిల్లలకి ఖచ్చితంగా ఈ trackpants అనేవి అవసరం కాబట్టి కొంచెం బ్రాండెడే కావాలి అని చెప్పేసి నేను flipkartలోనైతే ఆర్డర్ పెట్టాను. నాకు 3 to 4 years బాబుకి తీసుకున్నాను కాబట్టి 80, 89 సంథింగ్ ఎంతనో పడింది. నేను ఒకవేళ మీకు కావాలి అనుకుంటే దీని లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో సైజెస్ వచ్చేసి 0 to 10 years వరకే అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే 6వి తీసుకున్నాను, ఎప్పటికైనా యూజ్ అవుతాయని. మీరు కావాలి అనుకుంటే 4 కూడా తీసుకోవచ్చు. 4 తీసుకుంటే ఇంకొంచెం కాస్ట్ అనేది తక్కువ పడుతుంది. 4 తీసుకున్నా కూడా యూజ్ ఉండదు కదా అని చెప్పేసి నేనైతే 6 తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే 4 అయితే తీసుకోవచ్చు. 4 తీసుకున్న వాళ్ళకి ఏంటంటే కాస్ట్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది 6 తీసుకున్న వాళ్ళకంటే కంపేర్ చేస్తే. సో చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ పిల్లలకి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. సో చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. టోటల్గా 6 వచ్చాయి. 6 డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. Navy blue, black, white, sky blue, yellow, red ఇలా. సో నాకైతే చాలా బెటర్ అనిపించింది ఈ ప్రైస్కి. పిల్లలకి అసలు బయట తీసుకుందాము అని అంటే చాలా ఎక్కువ కాస్ట్ అయితే చెప్పారు. అందుకని చెప్పేసి నేను flipkartలో చూసాను. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అనిపించింది. సో వెంటనే పర్చేస్ అయితే చేశాను. ఇప్పుడు ఇది winter season కాబట్టి వెంటనే స్టాక్ అవుట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటుందని వెంటనే ఆర్డర్ పెట్టాను. మీకు కూడా నచ్చితే మీరైతే వెంటనే పర్చేస్ అయితే చేసుకోండి. అండ్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. దాన్ని క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా మీ flipkartలోకి వెళ్ళిపోతారు. అక్కడ నుండి ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.